ఈ కుటుంబంలో ఈ పరిస్థితులు మారవేమో, నా భర్త పరిస్థితి ఇంతేనేమో, నా భార్య పరిస్థితి ఇంతేనేమో, నా పిల్లల పరిస్థితి ఇంతేనేమో, నేను చేస్తున్న పనులు ఇలాగే ఉంటాయేమో, డ్యూటీ విషయం ఇంతేనేమో, నా ఆత్మీయ జీవితంలో ఎందుకో రోజు రోజుకు డీలపడిపోవాల్సిన పరిస్థితి వస్తుంది, ఇలానే అయిపోతుందేమో అని నిరాశలో నిస్పృహలో ఉన్నావేమో. యేసునామముల ఒక సేవకునిగా 29, 30, 1, 31 3 రోజులు ఉపవాసం ఉండి ప్రభు సన్నిధిలో గోజాడి మరి ముఖ్యంగా నీతో మీతో చెప్తున్నాను, మీ పని దేవుడు పూర్తి చేస్తున్నాడు. హల్లెలూయా! ఈ సంవత్సరం మీ కార్యం జరిగిస్తున్నాడు.